తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ ఏపీ రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘ ఉద్యోగులు ఐక్యవేదిక నేతలు హరీఫ్ అబ్దుల్లాతో పాటు పలువురు డిమాండ్ చేశారు. స్థానిక కేడీసీసీ బ్యాంక్ ఎదురుగా ప్లకార్డులు చేత పట్టుకుని ఉద్యోగులతో కలిసి నినాదాలు చేస్తూ తమ నిరసనను వ్యక్తం చేశారు. అక్కడి నుంచి ర్యాలీగా ధర్నా చౌకీ చేరుకుని దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సహకార సంఘ ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కొరకు రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న ధర్నాలో భాగంగా తాము మద్దతుగా ధర్నాలో పాల్గొన్నట్టు చెప్పారు. జీవో థర్టీ సిక్స్ తక్షణమే అమలు చేసి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తాలూకా పెండింగ్ లో ఉన్న వేతన సవరణ చేసి అప్పటి వరకు మధ్యంతర భృతి ఇవ్వాలని కోరారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఉద్యోగులు చేరిన వారందరినీ క్రమబద్దీకరణ చేసి హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలన్నారు. ఇతర సంఘాల్లో ఉద్యోగుల జీత భత్యాలు డ్యూ టు పద్ధతుల నందు ఉంచడం జరిగింది. ఈ పద్ధతులను రద్దు చేయాలని కోరారు. ప్రస్తుతం పనిచేస్తున్న అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్స్, క్లర్క్లను మరియు కంప్యూటర్ ఆపరేటర్లను సీనియారిటీ ప్రాతిపదికన జిల్లాలో ఖాళీగా ఉన్న సీఈఓ పదవులను వీరి ద్వారానే భర్తీ చేయాలన్నారు. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్స్ పదవులకు మాత్రమే డీఎల్ఈసీ ద్వారా రిక్రూట్మెంట్ జరగాలని వారు ఈ సందర్భంగా కోరారు.
అంతా కలిసి మేము ధర్నా చేస్తున్నామండి. ఈ ధర్నాకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు వచ్చి జీవో నెంబర్ ముప్పై ఆరు అని చెప్పేసి రెండు వేల పదకొండు తర్వాత క్రితం ఇచ్చారండి. ఈ జీవో ఇంతవరకు అమలు కాలేదండి. తర్వాత పిఆర్సీ రెండు పిఆర్సీ పెండింగ్ ఉన్నాయండి. రెండు పిఆర్సీలో మాకు అమలు చేయలేదు. ఆ రెండు పిఆర్సీ ఖచ్చితంగా ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. తర్వాత వచ్చేసి అరవై రెండు సంవత్సరాలు మిగతా ఉద్యోగులు మాది మాకు కూడా ఖచ్చితంగా అరవై రెండు ఏళ్ళు ఇవ్వాలని కోరుకుంటున్నాము. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో చేరిన ఉద్యోగస్తులు కంప్యూటరైజేషన్లో భాగంగా దాదాపు భారతదేశంలోనే మొట్టమొదటిసారి మన కర్నూలు జిల్లా మొదటి పూర్తి స్థాయిలో కంప్యూటర్ జరిగిందండి. దానికి ప్రధాన కారణము రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగస్తులే, వాళ్ళకి కూడా పర్మనెంట్ చేయాలండి. తర్వాత వచ్చేసి మాకు గ్రాడ్యుయేటీ వచ్చేసి రెండు లక్షల రూపాయలు మాత్రమే ఉందండి. ఆ గ్రాడ్యుయేటీని ఖచ్చితంగా మాకు పది లక్షల రూపాయలు చేయాలని కోరుకున్నామండి. తర్వాత ప్రతి వ్యక్తికి ఆరోగ్య బీమా అనేది ఉంటుంది ప్రతి ఉద్యోగస్తుడికి, కానీ మా ఉద్యోగస్తులు ఎవరికి ఆరోగ్య బీమా అనేది లేదు. దాన్ని కూడా కల్పించాలని కోరుతున్నాము. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, సహకార గారికి మేము వేడుకునేది ఒకటి, మా యొక్క న్యాయమైన కోరికలు తీర్చమని కోరుకుంటున్నాము. అలాగే ఈ యొక్క సమస్యలకు మా జిల్లా అధ్యక్షులు అధ్యక్షులు వారు విష్ణువర్ధన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో సహకరించి వారితో మాట్లాడి.
ఈరోజు ప్రతి జిల్లా డిసిసిబి వద్ద ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. అదేవిధంగా ఇరవై తొమ్మిదో తారీఖు చలో విజయవాడ ఆడ కూడా ధర్నా ఆప్తాన్ ద్వారా చేస్తూ ఉన్నాం. మా న్యాయమైన కోరికలు మేము రిటైర్ కావడానికి వచ్చినామే కానీ మా కోరికలు ఏది పూర్తి కాలేదు. ముప్పై ఆరేళ్ల సర్వీసు నాకు ఇప్పటికి కూడా ఒక యాభై వేలు జీతం వచ్చింది.
ఎంత బతకాలో ఒకసారి ఆలోచించాలి. కాబట్టి నేను ఇందు మూలంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ గారిని, మంత్రులను, సహకార మంత్రిని మా పైన కరుణించండి, మా ఫ్యామిలీల పైన కరుణించండి, మాకు కూడా ఇంత జీతాలు వచ్చేటట్టు చేయండి. రిటైర్డ్ అయితే ఒక వెయ్యి రూపాయలు తప్ప పింఛన్ లేదు. ఎట్లా బతకాలో ఒకసారి చెప్పండి. మేము పిల్లలు గల వాళ్ళము, పిల్లలు ఉన్నారు, పెళ్లి కావాల్సిన పిల్లలు ఉన్నారు, ఎట్లా బతకాలో మాకే అర్థం కావడం లేదు. కావున ప్రభుత్వము మొన్న రిక్రూట్మెంట్ అయిన ఒక టీచరు యాభై వేలు జీతం సంతోషం, అది తీసుకొని మాకు అందజేయండి, మాకు కూడా సాయం చేయండి. మేము కూడా మనుషులమే కదా. ఇప్పుడు నేను ముప్పై ఐదు ఏళ్ళ సర్వీస్ పూర్తి చేసినాను, నాకు రిటైర్ అయితే ఒక పది లక్షలు ఇవ్వండి చాలు, నేను ఎట్లా బతకాలా? ఒకసారి గవర్నమెంట్ వారు ఆలోచన చేసి అందరి మాదిరిగా కాకుండా మనకు ప్రత్యేకంగా జీవో తెచ్చారు మీరే రెండు వేల పంతొమ్మిది ముప్పై ఆరు జీవో. ఆ జీవోని
ఆరోగ్య బీమా ఉంటుంది, ఈహెచ్ఎస్ అని తర్వాత ఏవేవో ఉంటాయి. అలాగే మాకు ఎటువంటి ఆరోగ్య భద్రత లేదు. మాకు కూడా ఆరోగ్య భద్రత కల్పించి మా ఫ్యామిలీని కాపాడాలని కోరుకుంటున్నాము. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా సహకార మంత్రి అచ్చెన్నాయుడు గారు, తర్వాత లోకేష్ గారు, మీరందరూ మా యొక్క మా చిన్న కోరికల్ని నెరవేర్చాలని కోరుకున్నాము. ఈ మా యొక్క కోరికలను మా జిల్లా సహకార పిఎస్సీ చైర్మన్ గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఆయన చంద్రబాబు నాయుడు గారితో, అచ్చెన్నాయుడు గారితో కలిసి చేయిస్తానని మాకు చెప్పారు. మా చైర్మన్ గారు ధన్యవాదాలు. ఇట్లు కర్నూలు జిల్లా సహకార అధ్యక్షుని శ్రీహరి పచన.